అమ్మా ఎవరమ్మా? రాజమండ్రి.
మాది కాకినాడ అండి.
ఎంతమంది అమ్మా?
32 మంది.
ఎలా ఉన్నాయమ్మా భోజనాలు?
బాగున్నాయండి.
అమ్మా ఎలా ఉన్నాయమ్మా భోజనాలు?
బాగున్నాయండి.
మీదండి? రాజమండ్రేనా? ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? ఎంత చార్ధామ్కి వెళ్తున్నారా? ఎలా ఉన్నాయండి భోజనాలు? మీదమ్మా? రాజమండ్రి. ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? ఎలా ఉన్నాయమ్మా?
బాగున్నాయండి. బాగున్నాయండి.
మీదే ఊరండి? రాజమండ్రేనా?
రాజమండ్రి.
ఎలా ఉన్నాయండి భోజనాలు?
బాగానే
బాగున్నాయండి, బాగున్నాయి, అంతా బాగుంది.
ఓకే,
స్వరూపం మంచి భోజనం పెడుతున్నారు,
మాకు అదే చాలండి.
చాలా సంతోషం, చాలా సంతోషం. స్వామి మీరు తమరిది?
రాజమండ్రి.
రాజమండ్రి. ఇప్పుడు ఈ గ్రూప్ మొత్తం ఒకటేనా?
కాదు కాదండి, మేము ఇక్కడే ఉంటాం, ఢిల్లీలో ఉంటాం.
ఢిల్లీలో ఉంటారు.
రాజమండ్రి.
ఎలా ఉన్నాయండి మన దగ్గర ఆశ్రమంలో భోజనం?
అద్భుతంగా ఉన్నాయండి. Thank you అండి.
ఓకే. ఓకే. అమ్మా ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? రాజమండ్రి మొత్తం గ్రూప్ అంతా మీది. ఓకే అమ్మా. అమ్మా ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? భోజనాలు ఎలా ఉన్నాయి?
वो अकेले बैठने का एक सामने लास्ट में रसम लेके आओ पहले। वो लास्ट में बैठे खाली रसम लेंगे वो, और कुछ नहीं लेंगे। वो लास्ट में बैठे हैं, रसम लेंगे।